హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నేను మరీ మరీ చెప్తున్నాను, ఈరోజు వీడియోలో కూడా మీకు ఒక చెట్టు పాలైతే అప్పట్లో మన పూర్వీకులు తాగేవారు. అది తాగితే కానీ కొంతమందికి ఏదైతే కొన్ని ఉంటాయో అవి రాకపోయేది. సో అవి తాగిన వారు, ఆ చెట్టు పాలు తాగిన వారు ఇప్పటిగా ఇప్పటికి కూడా మీరు బయట ఎవరైనా సరే ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్న ఒక ముసలి వాళ్ళని చూడండి, ఎంత బలంగా ఉంటారో అనేసి. సో వాళ్ళు ఉన్నంత బలంగా ఇప్పుడున్న మన మన ఉన్న వాళ్ళు కూడా ఇందులో చెప్పకూడదు, వాళ్ళు కూడా లేరండి. సో మరి అటువంటి మంచి మంచి చెట్ల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను, ముందు ముందు కూడా చెప్తానండి. మరి ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియో కింద మీకు తెల్లగా నల్లగా సబ్స్క్రైబ్ అయిన బటన్ కనపడుతుందండి, దాన్ని నొక్కండి. దాన్ని నొక్కంగానే వెనక సైడ్ నల్లది అనేది మారిపోద్ది, ఆ నల్లది అనేది వెళ్ళిపోద్ది అన్నమాట, మొత్తం తెల్లగా వస్తుంది. దాని తర్వాత పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ నొక్కంగానే పైన ఒక ఆల్ అనే బెల్ ఉంటుంది, దాన్ని నొక్కంగానే బెల్ కూడా నల్లగా మారిపోతుంది. బెల్ బటన్ నల్లగా మారినట్టు ఎవరికైతే ఉంటే వాళ్ళు పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్నారు. అలా చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మెయిల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి డైరెక్ట్ చూడొచ్చు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను చెప్తేనే కానీ లైక్ చేస్తుండ్రు, చెప్పకపోతే లైక్ చేస్తలేరండి. ప్రతి ఒక్క వీడియోలో లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఏమీ రాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం అందరం ఒక ఫ్యామిలీ. సో మీరు మీలో కొంతమంది ప్రాబ్లమ్స్ బాధపడుతున్నారు, అదేవిధంగా ఇప్పుడు చూసేవాళ్ళు కొంత యాక్టివ్గా ఉండొచ్చు. వాళ్ళకి ముందు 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 ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే సాల్వ్ చేసుకోవడానికి మంచి మంచి వీడియోలు చేస్తున్నాను. మనందరం ఒక ఫ్యామిలీ కాబట్టి సో మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఏ యొక్క చిన్న వీడియోనైనా సో పూర్తిగా చూడండి. ఇంకొకటి, వీడియో అనేది చాలా లెంత్ అనేది ఎక్కువైపోతుంది, చాలామంది సోది చెప్తున్నారు సో అంటున్నారు, సోది తగ్గిస్తానండి. సో డైరెక్ట్గా ఇప్పుడు నేను ఇందులో నేను ఒక మూడు రకాల చెట్ల గురించి అయితే చెప్తానండి. ఎలా వాడాలి, ఏ మోతాదులో వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలని ఫుల్ డీటెయిల్స్ అని చెప్తాను. ఎక్కడ దయచేసి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, డైరెక్ట్గా అలాగనే చూస్తూ ఉండండి లాస్ట్ దాకా, ఓకేనా? అలా అయితేనే వీడియోని ఓపెన్ చేయండి. సో ఈరోజు మీకు ఎందుకంటే మొన్న నిన్న వీడియోలో అదేవిధంగా మొన్న వీడియోలో నేను చేశాను కాబట్టి కొంతమంది మోతాదులో చెప్పండి అని చెప్తున్నారు. అంటే ఎలా వాడాలి, ఏం సంగతి, దాని పరికరాలు ఏంటి, ముందు ముందు అసలు ఎవరెవరు యూజ్ చేయాలనేసి చెప్పండి, క్లియర్గా చెప్పండి. అదేవిధంగా చెట్లను కూడా క్లియర్గా చూపించండి అని చెప్తున్నారండి. సో నేను చూపిస్తాను. సో ఇంకా మీకు ఎవరైనా కామెంట్ చేయాలనుకుంటే సో కామెంట్ చేయండి, దానికి నేను రిప్లై ఇవ్వను, కానీ నెక్స్ట్ వీడియోలో దాన్ని పిక్ చేసుకుంటూ నేను నెక్స్ట్ వీడియోలో దాని గురించి వివరిస్తాను. అంటే మీకు సమస్య ఏదైనా ఉంటే సో వాటి గురించి నేను వివరిస్తాను అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? సో మోతాదులో చే మీకు ఏ మోతాదులో కావడానికి చెట్టు పసరు కూడా ఈరోజు నేను పిండబోతున్నాను మీ ముందే, ఓకేనా? సో ఎలా వాడాలి అనేసి ఏం సంగతి అనేసి చెప్పబోతున్నానండి, ఓకేనా? ఇంకొకటి, మీకు షార్ట్ కట్ వీడియో కావాలి అంటే పూర్తి డీటెయిల్స్ కాకుండా కొంచెం షార్ట్ కట్లో ఇలా యూజ్ చేయమని అలా యూజ్ చేయమని చెప్పాలి అని తెలుసుకోవాలి. షార్ట్ కట్లో ఒక ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు వీడియోలు ఉన్నాయి ఉంటే బాగుండదని ఎవరైతే అనుకుంటున్నారో పల్లె నవ్వులు ఏ టు జెడ్ మీరు సెర్చ్ చేయండి యూట్యూబ్లో, పల్లె నవ్వులు ఏ టు జెడ్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది నాది. సో అందులో నేను వీడియోలు చేస్తున్నాను, షార్ట్ వీడియోలు చేస్తున్నాను. షార్ట్ అంటే ఒక మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు, ఐదు నిమిషాలు, అంతకంటే ఎక్కువ చేయట్లేను. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ వీడియో ఆ ఛానల్ని కూడా సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందులో కూడా మంచి మంచి ఇందులో ఏదైతే మిస్ అయిపోతున్నానో అందులో నేను వీడియోలు అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, దయచేసి మళ్ళీ చెప్తున్నాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరిదాకా చూడండి. ఓకేనా? సో ఈరోజు నిన్న అదేవిధంగా మొన్న నేను ఏదైతే మిస్ అయిపోయానో వాటి గురించి కూడా మో ఏ మోతాదులో వాడాలనేసి, ఎందుకంటే మొన్న ఒక బ్రదర్ కామెంట్ చేశారండి, అది నేను తాగంగానే నాకు వాంతి వస్తుందన్న ఏం చేయాలనేసి. ఆయన ఎలా వాడా ఎలా యూజ్ చేశాడో ఏం చేశాడో ఏం తెలియదు అన్నమాట. సో అన్ని పూర్తిగా డీటెయిల్స్ చెప్తాను. ఇప్పుడు చెట్టు చెట్టు దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఒక చెట్టు పాలనేసి ఎలా రావాలి అనేసి, ఎలా తీసుకోవాలనేసి చెప్తాను, దాన్ని ఎలా వాడాలనేసి చెప్తాను. దాని తర్వాత ఇంకొక చెట్టు దగ్గరికి కుదిరితే ఇంకొక చెట్టు, అంటే మూడు రకాల చెట్టు అయితే ఈరోజు వీడియోలో చెప్తానన్నమాట. సో అప్పటిదాకా ఇది కొంచెం మనం ఆ చెట్టుని షెట్ చేసుకొని మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇదే చెట్టు. ఓకే, ఇదే చెట్టు. ఈ చెట్టు పేరు చెప్పకూడదు చూడండి, ఇంత పెద్ద చెట్టు అయితే ఉంది కాబట్టి. ఎందుకంటే ఒక రెండు వీడియోలో చెప్పాను దీని పేరు అనేసి, వ్యతిరేకం అనిపించిందో ఏందో యూట్యూబ్కి అది. సో దీని పేరు చెప్పంగానే నాకు ఏరే విధంగా అయితే వాళ్ళు మెయిల్ పంపిస్తున్నారు. సో దయచేసి చూడండి, ఇగో దీన్ని ఫస్ట్ ఆ దగ్గరికి వచ్చి కూడా చూపిస్తాను, అంద అందరికి గుర్తుపట్టవచ్చు అండి. దీనికి ఏమి లేదు పెద్దగా, ఏముందండి ఇందులో. ఇగో ఈ మనం మన తాతలు ముత్తాతలు అప్పట్లో చుట్టలు తయారు చేసుకుంటారు కదా, ఇదే. ఇగో చూడండి, ఇందులో కళ్ళు తాగుతారు, ఇదే ఇదే చెట్టు. ఓకేనా? సో ఈ చెట్టు ఈ చెట్టు మన అన్ని విధాలుగా పనికొస్తుంది. దీని పువ్వులు, అదేవిధంగా దీని ఆకులు, దీని ఆకులు మనం అప్పట్లో పెళ్ళిళ్ళకి అదేవిధంగా ఫంక్షన్లు ఏదైనా ఉంటే దీన్ని ఇస్తారేసుని వేసుకొని తినేవారు. అందులో బ్రహ్మాండంగా ఉండేది, ఆరోగ్యంగా కూడా ఉండేదండి. ఇప్పుడంతా ప్లాస్టిక్, ఆరోగ్యాన్ని చెడగొట్టే అన్నీ ఇప్పుడైతే ముందుకొచ్చాయన్నమాట. అప్పుడు ఆరోగ్యానికి బని పనికొచ్చే అన్నీ వెళ్ళిపోయాయన్నమాట. సో the ఏదైతే ఈ చెట్టు ఆకుల ఇస్తారితో అన్నం తింటే, పచ్చి పులుసు చేసుకొని తింటే ఎంత బ్రహ్మాండంగా ఉండేదో. అప్పుడు ఉన్న మన వాళ్ళ తాతలను అడగండి ఎంత బ్రహ్మాండంగా చెప్తారో, మన మన తండ్రులు కూడా చెప్తారండి. ఓకేనా? సో ఇది ఈ చెట్టు ఫస్ట్ నేను దీన్ని పాలు అనేసి చెప్తాను, ఎలా మనం ఉపయోగించాలనేసి. దీన్ని పాలు తీయడం చాలా సింపుల్, అందుకని కొంచెం నేను ముందస్తుగా తీసుకొచ్చాను. ఒకవేళ నేను కెమెరా దూరం పెట్టాను, దగ్గర నుంచి మీకు కొంచెం జూమ్ చేసి అయితే తర్వాత చూపిస్తాను అన్నమాట. చూడండి, మీరు <clears throat> దీన్ని పాలు తీయడం చాలా చాలా ఈజీ. నేను మామూలుగా మీకు మామూలుగా చూపించడానికి మాత్రమే ఇది తీసుకొచ్చాను అనమాట. చూడండి, ఇలాంటి ఒక మంచి చెట్టు, పెద్ద చెట్టు లేదా ముసలి చెట్టు అనేది తీసుకోండి. తీసుకొని మీరు ఏం చేయాలంటే, నా దగ్గర చిన్నదే ఇది మన చిన్న ఉంది కాబట్టి, సో మీరు ఇలా ఘాటు పెట్టండి. అబ్బో నాకు గుచ్చుకుంటుందబ్బా, ఎలా ఇలా ఇట్లా ఘాటు పెడతా ఉంటే ఇలా మొత్తం పాలే ఉంటాయండి. ఈ చెట్లో మొత్తం పాలే ఉంటుంది. ఓకేనా? ఇగో చూడండి, నేను ఘాటు పెట్టంగానే మీకు దగ్గరికి ఉంటే బాగుండు, కానీ చూడండి అప్పుడే తడి వచ్చిందనమాట. సో ఇందులో బ్రహ్మాండంగా ఇగో అప్పుడే తడి వచ్చింది. ఇగో మీ ముందే నాకుతున్నాను చూడండి ఎంత చేదుగా ఉందో, ఎంత జిగురుగా ఉందో. ఇగో ఇలా బాగా మీరు దా దాన్ని బాగా ఘాటు పెట్టి మనం కొబ్బరి బొండాలు వేసేటప్పుడు లోప కొబ్బరి బొండాల దగ్గర మనం కొబ్బరి బొండాలు తాగినప్పుడు లోప లో మన నీళ్లు తాగడానికి ఒక పీక ఉంటుంది ఇస్తారు చూసారా, ఇలా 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 పట్టుకొని మనం మ్యాంగో కూడా ఇస్తారండి. సో అటువంటిది దాన్ని తీసుకొచ్చి ఇలా కాడు పెట్టిన దానికి సో ఇలా ఇలా కుచ్చేయండి లోపల, ఇలా కుచ్చేసుకొని సో దీనికి మన తాటికల్లు లొట్టి ఎలా కడతారో సో ఈ విధంగా ఈ విధంగా కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకుంటే ఇవాళ కట్టుకుంటే మీకు రెండు రోజుల తర్వాత వచ్చాయని చూసుకోవచ్చు. అందులో మీకు కొంచెమైనా మీకు ఈ చెట్టు పాలు అనేసి రావడం జరుగుతుంది. మరి ఆ చెట్టు పాలు వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? ఇప్పుడు ఈ చెట్టు పాలు వచ్చింది అనుకోండి, మనం ఎలా యూజ్ చేయాలి? ఎలా యూజ్ చేయాలంటే ఇప్పుడు ఈ చెట్టు పాలు ఇందులో వచ్చింది అనుకోండి, గిత్త నీరు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, అది ఎవరిదో ఏమో తెలియదు. ఈ చెట్టు పాలు మనం చూడండి, ఇగో ఈ చెంచాడు తీసుకోవాలి ఈ మోతాదులో. మీకు కావాలని నేను ఇంట్లో నుంచి తీసుకొచ్చాను జేబులు వేసుకొని, ఎందుకంటే చాలామంది మరి దాన్ని వాడడం రాకపోతే ఇబ్బంది కదా. చూడండి ఇలాంటి చెంచాడు మీకు కనిపిస్తుందో లేదో మరి ఏందో కానీ, ఇగో ఇలాంటి ఈ ఈ ఇలాగనే మీరు ఈ రకంగానే తీసుకోవాలి. ఇలాంటి ఇలాంటి స్పూన్ తీసుకొని మీరు వచ్చిన వాటిని, ఓకేనా, ఇప్పుడు వచ్చింది అనుకోండి, వీటిని మీరు ఏం చేయాలంటే గోరెచ్చని వాటర్ అయినా పర్వాలేదు, లేదా పాలైనా పర్వాలేదు, ఓకేనా. సో అందులో మీరు కలుపుకొని అన్నం తిన్న తర్వాత ఎవరైనా మీ దీంట్లో నేను డీటెయిల్స్ చెప్తానండి. ఫస్ట్ దీన్ని పరిగడుపునే తాగాలి. పరిగడుపునే తాగితే మన కడుపులో ఉన్న నులి పురుగులు, అదేవిధంగా అజీర్ణం ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఒకవేళ ఒక్కసారి దీని ప్రయత్నం చేయండి, మీకు పడకపోతే అది కూడా చెప్తాను. ఈ చెట్టు పాలు మీరు ఒక చెంచాడు వేసుకున్న తర్వాత పాలలో కానీ గోరెచ్చని వాటర్లో కానీ వేసుకున్న తర్వాత మీకు ఏమన్నా ఇబ్బందికరమైన వాంతులు వచ్చినట్టు లేదా తల తిరిగినట్టు ఏదన్నా అనిపిస్తే దాన్ని బంద్ చేసి వాటర్ ఫుల్గా తాగేయండి, నీళ్ళు బాగా తాగేయండి, ఓకేనా. బాగా తాగేసి పడుకోండి, ఏం చేయకండి, రెస్ట్ తీసుకోండి, ఓకేనా. ఒకవేళ మీరు ఈ స్పూన్తోనే ఈ చెట్టు పాలు వస్తుంది, నేను పాలని చెప్తున్నాను వ్యతిరేకంగా, మీరు ఆ చెట్టుకు పాలు ఎలా వస్తుంది అనేసి అనుకోకండి, వస్తుంది, మనం కళ్ళు ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. సో వచ్చిన దాన్ని మీరు ఓకేనా శుభ్రంగా మీకు ఏమీ కాకపోతే మాత్రం అలాగనే యూజ్ చేయండి. ఒక పదకొండు రోజులు యూజ్ చేయండి. ఈ పదకొండు రోజుల్లో మీకు మార్పు ఏదన్నా అనిపిస్తే, ఈ పదకొండు రోజుల్లో మీకు మంచిగా ఆకలి అనిపించి మంచిగా మంచిగానే అనిపిస్తుంది మాకు. సో అప్పటి ఉన్న ఏదైతే కొంచెం ఆ ఆ మొండితనం, అదేవిధంగా ఆ భయాలు, అదే ఏదై అక్కడ ఏదైతే అవి అవి కొంచెం నాకు చేత కాదు అని ఏదైతే అనిపించిందో, సో ఇప్పుడు మాత్రం బ్రహ్మాండంగా అనిపిస్తుంది అని అనిపిస్తే దాన్ని అలాగనే కంటిన్యూ చేయండి ఒక నెల రోజులు, ఓకేనా. నెల రోజుల తర్వాత బంద్ చేసేయండి. నెల రోజుల తర్వాత బంద్ చేసిన తర్వాత కూడా మీకు ఆ ప్రాబ్లం వస్తే మళ్ళీ స్టార్ట్ చేసేయండి. మళ్ళీ ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ స్టార్ట్ చేసేయండి. మీకు మంచిగా అనిపించినప్పుడు బంద్ చేసేయండి. ఆ రకంగా ఇది ఎవరెవరు తాగాలంటేనండి, ఇప్పుడు ఒక స్పూన్ మాత్రమే. ఏదన్నా మీకు కడుపులో తిప్పినట్టు వాంతులు అయినట్టు ఉంటే మాత్రం బంద్ చేసి, నేను ముందే చెప్తున్నాను, వాటర్ ఫుల్గా తాగండి. ఫుల్గా అంటే కక్కేలా తాగండి. ఒక రెండు ఒక లీటర్ గ్లా వాటర్ తాగేసి రెస్ట్ తీసుకోండి, అదే వెళ్ళిపోద్ది అనమాట. సో ఏం కాదు, ఓకేనా. సో ఒకవేళ మీకు బాగా ఏదైతే ఇంకా మాకు వాంతిగా అనిపిస్తుంది అనిపిస్తే మాత్రం కొంచెం తేనె నాకండి. ఒక స్పూను ఇలాంటి స్పూన్లలో ఒక తేనె కసుకొని తాకండి నాకండి, ఏం కాదు. సో ఓకేనా. సో ఈ చెట్టు పాలైతే ఆ విధంగా పనికొస్తాయి. మన కాళ్ళు చేతులు లాగడం అవి బంద్ అయిపోతాయి, ఓకేనా. ఆకలి బాగా వేయడం, అదేవిధంగా కొంతమందికి కూర్చొని లేవంగానే కళ్ళు చక్కెర తిరిగినట్టు అయిపోతుంది, సో అవి కూడా వెళ్ళిపోవడం, ఓకేనా. మనకు అసలు ముఖ్యమైనది ఏదైతే ఉందో సో దాన్ని యాక్టివ్గా ఉంచడం, అది బ్రహ్మాండంగా ఈ చెట్టు పాలైతే ఉంటుంది. సో మన అప్పట్లో మన పూర్వీకులు ఏం చేసేవారంటే ఈ చెట్టు పాలు తీయడం చాలా కొంచెం కష్టమైన పని. చూడండి, ఇప్పుడు ఇది ఎవరికో మన గౌడలకి అన్నలకి మాత్రమే సాధ్యమైన పని ఇది. సో ఏదో ఏరే వాళ్ళకి మనలాంటి వాళ్ళకి కొంచెం కష్టమే కదా. అప్పుడు ఏం చేసేవారంటేనంటే ఈ చెట్టు పువ్వులు ఉంటాయి కదా, సో ఈ చెట్టు పువ్వులలో ఏదైతే ఉంటుందో అది ఉంటుంది అన్నమాట. సో అది ఇంకా ఇందులో నేను డీటెయిల్స్ చెప్పకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఛానల్ వ్యతిరేకంగా ఉంది. సో మీ ఏరియా అనుకోకండి, ఓకేనా. ఎందుకు చెప్పట్లేవు, మోమాట మోమాటాలు గీట ఏం లేదు, నేను యూట్యూబ్కు భయపడి వ్యతిరేకంగా చెప్పట్లేను అంతే, ఏం లేదు. అది ఆ పూలని తీసుకొచ్చి తాగేవాళ్ళనమాట. సో ఆ చెట్టు యూజ్ చేసిన వాళ్ళు నేను ముందు చెప్పాను కదా, అప్పట్లో మన తాతలు ముత్తా ముత్తాతలు ఎవరైనా మీ కళ్ళ ముందర ఉండి ఉంటే మీ ఇంటి పక్కలో కానీ మీ చుట్టాలలో కానీ ఒక్కసారి వాళ్ళని సో చూడండి ఎంత బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉంటారో. సో ఎందుకంటే ఇలాంటి చెట్లలో తిరిగి వాళ్ళు ఒక పూట ఉపవాసం ఉంటూ, ఓకేనా, చెట్ల పండ్లను తింటుకుంటూ కాయలు తింటుకుంటూ బ్రహ్మాండంగా ఉండేవారు. ఇప్పటికి కూడా స్టిల్ ఉంటారండి, ఓకేనా. సో ఇది చెట్టు పాలైతే ఆ విధంగా అయితే పనికొస్తుంది. ఇంకొక చెట్టు నిన్న నేను నిన్న మొన్న చెప్పాను కదా, ఆ చెట్టు గురించి ఇప్పుడు ఏ రకంగా వాడాలి, ఎవరెవరు వాడాలి అని చెప్తాను. ఈ చె ఏదైతే ఈ చెట్టు పాలు ఉంటుందో ఎవరైనా యూజ్ చేయొచ్చు. సో ఓకేనా. సో కొంచెం ఏరే గుండె గుండె నొప్పి, అదేవిధంగా ఏరే ఎవరైనా ఉన్న వాళ్ళు కొంచెం కొంచెం ఆలోచించి మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళని అడిగి తాగడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా. ఇది ఈ చెట్టు గురించి. ఇంకొకటి చెట్టు గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొన్న చెప్పిన దానికి ఒక బ్రదర్ కామెంట్ చేయంగానే నాకైతే కొంచెం భయం వేసింది. ఎందుకంటే పాపం అతను ఎంత ఇబ్బంది పడ ఇది తిన్నాడో లేదో నాకు తెలియదు, కానీ అలా ఎవరైనా ప్రయత్నం చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా. సో నేను పూర్తి మోతాదులో ఎలా వాడాలి ఏం సంగతి అని చెప్పలేదు కదా. మళ్ళీ అతిబల చెట్టు ఒక రెండు నిమిషాలు మీకు వివరిస్తానండి. సో అప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కూడా తెలుసుకోండి. సో పాత వాళ్ళు ఎవరైతే మొన్న వీడియో చూశారో సో వాళ్ళ అందులో నేను ఏ మోతాదులో వాడాలి, ఎవరెవరు యూజ్ చేయాలి, ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలి అని చెప్పలేదు కదా. సో నేను చెప్పాను కొన్ని, సో మీకు స్టార్టింగ్ నుంచి చూడలేనట్టుంది, ఇక్కడైనా చూడండి. సో ఇదిగో మనకు అతిబల చెట్టు, అతిబల చెట్టు మీకు దగ్గరుండి చూపిస్తాను. దీన్ని దీని కాయలు కూడా ఉన్నాయండి. అతిబల చెట్టు కాయలు అయితే ఉంటాయి. పాడుగాను ఇంకో దీని కాయలు అనేసి ఇప్పుడుకైనా కరెక్ట్గా చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే బోరింగ్ అంశం అనేది అయితే దీని కాయ అనేసి ఇలా ఉంటుంది చూడండి. ఇగో ఇలా ఉంటుంది, ఆకులు అయితే ఇలా ఉంటుంది. చెట్లు కూడా నేను చూపిస్తాను కొంచెం ఆగినాక, ఇది దీని గురించి చెప్పిన తర్వాత కూడా ఇగో ఇలాగనే ఉంటాయి, రౌండ్ షేప్లో ఆకులు అనేసి ఉంటాయి అన్నమాట. సో ఏం చేయాలంటేనండి, దీని ఆకు పసరు అనేది చాలా చాలా ముఖ్యం మనకు. దీని ఆకు పసరు ఇగో మీ ముందరనే నేను ఒక నాలుగైదు ఆకులు తెంపి దాని పసరు ఎలా వస్తుందో సో మీ ముందే నేను చెప్తాను ఏ మోతాదులో వాడుకోవాలనేసి. ఓకేనా? చాలా సింపుల్. చూర్ణం కూడా అలాగనే చేసుకోండి. చూర్ణం నేను చెప్పాను కదా చూడండి, ఇలా ఇలా బాగా నాకు ఇగో ఇలా ఇలా మీరు ఒక నాలుగైదు ఆకులు తీసుకొని ఇలా బాగా పిండినట్లయితే సో ఓకేనా, బాగా ఈ ఆకుల్ని ఇలా మీ చేతుల్లోనే ఇలా బాగా పిండినట్లయితే కొంచెం మంచినీళ్ళు చల్లుకోండి. పన్ని మంచినీళ్ళు చల్లుకుంటే కొంచెం ఇంకా మీకైతే బాగా అయితే అనిపిస్తుంది. చూడండి మీ ముందు ఎంతైనా కానీ సో ఈరోజు మీకు ఇది చేసే చూపిస్తానన్నమాట. సో ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడవచ్చు, సో ఎవరు మన వల్ల ఇబ్బంది పడకూడదు అనేసి కొంచెం వాటర్ ఉంటే బాగుంది, ఎందుకంటే ఇందులో తడి పొడి అనేసి ఉండదన్నమాట, అంతా నీరు అనేసి ఉండదన్నమాట. సో అయినా సరే వస్తుంది, ఆగు ఇంకా కాలే. ఇలా బాగా వేసినట్లయితే కొంచెం నీళ్ళు చల్లితే ఇంకా బ్రహ్మాండంగా అయితే వస్తుంది. చెంచా చెంచా తీసుకొచ్చాను కదా స్పూను, అమ్మా కొంచెం నీళ్ళు చల్లాలండి, నీళ్ళు చల్లాలి. సో ఇలాంటి తీసుకున్న తర్వాత ఎలా ముద్ద అయిందో చూడండి, అలా ముద్ద అయింది కదా. సో కొంచెం వాటర్ మంచినీళ్ళు చల్లితే కొంచెం బాగుంటుంది. మంచినీళ్ళు చల్లుకొని ఇలా మళ్ళీ మళ్ళీ దానికి ఇలా ఇలా చేసినట్లయితే దీంట్లో ఆకుల పసరు అనేది వస్తుంది. ఇది ఇలాంటి చెంచా ఒకటి తీసుకోండి చిన్నదే, దాంట్లో ఇక వేసుకొని ఇలా పిండినట్లయితే మీరు ఓకేనా. సో ఇలా పిండినట్లయితే సో ఇందులో అనేసి ఈ చెంచాడు నిండా ఈ చెంచాడు నిండా వస్తుంది చూసారా, అంతే తీసుకోండి, అంతే తీసుకోండి, ఎక్కువ తీసుకోకండి, ఓకేనా. సో తీసుకున్న దాన్ని మీరు ఏం చేయాలంటే, నేను పరిగడుపునే తినమని చెప్పాను కదా, ముఖం కడుక్కొని పరిగడుపునే పుల్లటి పెరుగులో చేయమని చెప్పాను కదా, పుల్లటి పెరుగు తీసేయండి. ఎవరికైతే వాంతులు విరేచనాలు అయిన వాళ్ళకి ఈ మన ఏదైతే ఉందో పుల్లటి పెరుగు తీసేయండి, గోరెచ్చని వాటర్లో తీసుకోండి. ఓకేనా? గోరెచ్చని వాటర్ కాయండి ఫస్ట్ ఒక గ్లాస్ నీళ్ళలో కొంచెం నీళ్ళని వేడి చేసి ఏదైతే ఒక స్పూన్ వచ్చిన ఆకు పసరు ఉందో అందులో కలుపుకొని తాగేయండి. అన్నం తిన్న ఎవరికైతే వాంతులు విరేచనాలు అయిన వాళ్ళు అన్నం తిని మరీ వేసుకోండి. ఓకేనా? అన్నం తిన్న తర్వాత ఆ ప్రక్రియ, ఇప్పుడు నేను చెప్పే ప్రక్రియ కొంత మోతాదులోనే వేసుకోండి. ఒక్కరోజు ఫస్ట్ స్టార్టింగ్లో చూడండి. సో మీకు మీకు మంచిగా అనిపిస్తే తర్వాత రోజు చేయండి. ఒకవేళ మీకు ఏదైనా వికారంగా ఏదైనా అనిపిస్తే మాత్రం సో దాన్ని మానేసి, సో నేను ముందు చెప్పినట్టు ఏదన్నా సరే మీరు ఏదైనా కాయలు కానీ గింజలు కానీ ఏదైనా ఆకు పసరు కానీ తిన్నప్పుడు మీకు విరోచనాలు అయినట్టు, వాంతులు అయినట్టు, కళ్ళు తిరిగినట్టు, కాలు చేతులు లాగడం ఇలాంటివి ఏమైనా జరిగితే మాత్రం వాటర్ ఫుల్గా తాగేసి కొంచెం రెస్ట్ తీసుకోండి, ఏమీ కాదు. ఓకేనా? సో దీన్ని ఎవరెవరు యూజ్ చేయాలంటే ఏ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు, అంటే మామూలుగా ఏది తిన్నా కూడా కొంతమందికి ప్రాబ్లమ్స్ అనేది అయిపోతుంది కదా, సో అటువంటి వారు, సో ప్రాబ్లం ఎవరికైతే అవుతుందో అటువంటి వారైతే దీని జోలికి వెళ్ళకండి. సో మీ దగ్గరలో ఎవరైనా చెట్ల గురించి తెలిసిన వాళ్ళు ఉంటే సో వాళ్ళని అడిగి తినే ప్రయత్నం చేయండి. సో ఎవరైనా సరే స్టార్టింగ్ ఒకసారి చూద్దాం అనుకుంటే మాత్రం సో నేను చెప్పిన విధంగా సో ఒక్క చెంచాడు మాత్రమే వేసుకొని సో మీరు ఫ్రెష్గా ఉండండి. ఏమీ కాకపోతే కొంచెం ఒకరోజు తప్పించి ఒకరోజు యూజ్ చేస్తూ ఉండండి. అతిబల చెట్టు, మళ్ళీ చెప్తున్నాను, అతిబల చెట్టు, దువ్వెన చెట్టు, తుత్తూరు బెండ, అడవి బెండ అనేసి అన్ని రకాలుగా దీనికి పిలువబడతారు. ఓకేనా? సో దీన్ని ఈ విధంగా అయితే చేయండి. సో ఇది ఎంతకంటే ఎక్కువ అయితే నేను చెప్పలేను ఇక. సో ఓకేనా? ఎవరికైనా అనిపించిన వాళ్ళు అయితే ఓకేనా, మంచి బలం అనేది వస్తుంది. సో మంచి కంట కంఠపుష్టి కూడా వస్తుందండి. సో ఇది చేయడం రాకపోతే ఆయుర్వేద షాపులకు వెళ్ళేసి అక్కడ ఎవరైతే ఈ మన తుత్తూరు బెండ, అడవి బెండ, అతిబల చెట్టు గురించి అమ్మేవాళ్ళు సో చెప్తారు. దాన్ని ఎవరెవరు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, ఎప్పుడెప్పుడు యూజ్ చేయాలని తెలుసుకోండి. తెలుసుకొని మీరు యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో మీకు యూజ్ చేయాలనిపిస్తేనే చేయండి, లేకపోతే మానేయండి. సో ఇంతే ఫ్రెండ్స్, ఇంకొక చెట్టు చూపిస్తే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోద్ది. సో ఓకేనా? సో ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. సో దానికి నేను నెక్స్ట్ వీడియోలో దాన్ని రివీల్ చేస్తానన్నమాట. సో ఎలా ఏదైనా సమస్యలు ఉంటే మాత్రం చేయండి. అతిబల చెట్టు ఈ ఉపయోగాలు అయితే చెప్పాను. అదేవిధంగా మనం ముందు చెప్పినట్టు ఆ చెట్టు ఏదైతే ఉందో పాలు గురించి వివరించానన్నమాట. సో లైక్ చేయని వారు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. బెల్ బటన్ నల్లగా ఉందా లేదా అని చూసుకోండి. నల్లగా ఉంటే పూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు. సో వీడియో షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.